పిడిఎస్యు ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహించనున్న వ్యాసరచన పోటీలు మొదటి రోజు స్థానిక ఎస్పీడీపీటీ కళాశాలలో ఉదయం 11:30 మొదలై 12:30 వరకు జరిగాయి. 23 మంది విద్యార్థులు ఈ వ్యాసరచన పోటీల్లో పాల్గొన్నారు. ఈ వ్యాసరచన పోటీలకు అబ్జర్వర్గా కళాశాల తెలుగు లెక్చరర్ టి ప్రేమ్ కుమార్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు కాకినాని మాట్లాడుతూ సంక్రాంతి ప్రాముఖ్యత తెలుసుకోకుండా నేటి విద్యార్థులు, యువత తప్పుదోవ పట్టి వాళ్ల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. కావున సంక్రాంతి విశిష్టతను తెలుసుకుని సంక్రాంతిలో జరిగేటటువంటి 3 రోజులు కూడా కుటుంబ సభ్యులతో ఆనందంగా పండగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉదయం 11:30 వ్యాసరచన పోటీలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నగర అధ్యక్ష కార్యదర్శులు M Yashwant, S Sunil Kumar, Y Shantikiran, B Chandan, college committee విద్యార్థులు ఎస్ లీలాకుమారి, పి కీర్తన తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కాకినాని, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని, పీడిఎస్యు. విద్యార్థుల్ని చైతన్యవంతం చేయడం కోసం, సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యత చెప్పడం కోసం, అట్లాగే సంక్రాంతి అంటే కోడి పందాలు, జూదాలు ఇట్లాంటి పేకాట లాంటి వ్యసనాలకి బానిసై వాళ్ళ యొక్క ప్రాణ ధనాలు కోల్పోకుండా ఈరోజు విద్యార్థులను చైతన్యవంతం చేయడం కోసం పీడిఎస్యు నగర కమిటీ, ఏలూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క వ్యాసరచన పోటీలు స్థానిక ఎస్పీడిపిటి కాలేజీలో ఉదయం 11:30 నుంచి 12:30 వరకు కూడా ఈ యొక్క వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అంశం ఏంటంటే సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత, అట్లాగే మారుతున్న క్రమంలో క్రీడా విశిష్ట సంస్కృతి అనేటువంటి అంశం మీద ఈరోజు ఈ యొక్క వ్యాసరచన పోటీలు నిర్వహిస్తాను. దాదాపు 20 మంది విద్యార్థుల యొక్క వ్యాసరచన పోటీల్లో పాల్గొనడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు ఈ యొక్క అంశం మీద విశ్లేషణాత్మకంగా విషయాలు రాస్తారో అందులో ఉన్నటువంటి విద్యార్థుల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ యొక్క విద్యార్థులకి పీడిఎస్యు ఆధ్వర్యంలో మెమోంటోస్, సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే విద్యార్థులను చైతన్యవంతం చేయడంలో, ఈ యొక్క చెడు వ్యసనాలకు బానిస కాకుండా చేయడంలో పీడిఎస్యు తన వంతు ప్రయత్నాన్ని చేస్తున్నటువంటి క్రమంలోనే ఈ యొక్క వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క వ్యాసరచన పోటీల్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని కూడా తెలియజేస్తూ, అట్లాగే రేపు శుక్రవారం కూడా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో, అట్లాగే డిగ్రీ కాలేజీలో కూడా ఈ యొక్క వ్యాసరచన పోటీలు నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఆసక్తి గల విద్యార్థులు కూడా పీడిఎస్యు విద్యార్థి సంఘాన్ని సంప్రదించి ఈ యొక్క వ్యాసరచన పోటీల్లో పాల్గొనాలని కూడా తెలియజేస్తూ, అట్లాగే ఈ వ్యాసరచన పోటీల్లో గెలుపొందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి జిల్లా అధికారుల చేత ఈ యొక్క ఒక సభ నిర్వహించి దాంట్లో మెమోంటోస్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.